మహబూబ్ నగర్ పాత బస్టాండ్ సమీపంలో పురాతన భవనం కూలిన ఘటనలో శిథిలాల కింద చిక్కుకుని ప్రాణాలు కోల్పోయిన ఇద్దరు కూలీల మృతదేహాలను వెలికితీశారు. కూరగాయల మార్కెట్కు సమీపంలోని ఓ కిరాణా దుకాణం భవనానికి మరమ్మతులు చేపట్టారు. రావి చెట్టు తొలగించే క్రమంలో భవనం పైకప్పు కుప్పకూలగా ఇద్దరు కార్మికులు శిథిలాల కింద చిక్కుకుపోయారు. సహాయక చర్యలు చేపట్టిన అధికారులు మృతదేహాలను వెలికితీశారు. ఘటనా స్థలాన్ని మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పరిశీలించారు. చనిపోయిన వారి చిరునామాల కోసం పోలీసులు ఆరా తీస్తున్నారు. పట్టణంలో పాత భవనాలు, ఇండ్లను గుర్తించి వారికి వెంటనే నోటీసులు జారీ చేయాలని అధికారులను ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి ఆదేశించారు.
ఆ ఇంటి ఓనర్ పేరు లక్ష్మణ్. మరి అంత ఓల్డ్ బిల్డింగ్ మరి రినోవేట్ చేస్తూ ఉన్నాడు. సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకపోవడము, ఇంజనీర్లను సంప్రదించుకోకపోవడము, ఆ డ్రిల్లింగ్ మిషన్ పాత గోడల మీద వాడడంతో, అలాగే పక్కన ఉన్న రావి చెట్టును కూల్చేయాలని చెప్పి దాన్ని ఫోర్స్ తోటి కూల్చే ప్రయత్నం చేస్తుంటే ఆ రావి చెట్టు వేర్లు కూడా బయటికి వచ్చి బిల్డింగ్ కూలిపోయిందని చెప్పి ఇక్కడ మన మున్సిపల్ ఇంజనీర్లు వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు. నేను మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఆదేశిస్తా ఉన్నా, పట్టణంలో ఇటువంటి పురాతనమైన బిల్డింగ్లు ఏవైనా ఉంటే స్ట్రక్చరల్ ఇంజనీర్లను పంపి వాడి సర్టిఫికేషన్ వ్యాలిడి దాని స్ట్రెంత్ను బేరీజ్ వేసి వాళ్ళకు ఒకవేళ నిజంగా కూలిపోయే దశలో ఉంటే వాళ్ళకు నోటీసులు ఇచ్చి వాటిని డిస్మాంటిల్ చేయడమో లేకుంటే ఆ భవనాల్లో ఎవరైనా ఉంటే ఖాళీ చేయించడమో తక్షణమే చేయాలని చెప్పి వారికి కూడా నేను సూచనలు ఇస్తా ఉన్నా. ఎవరైనా ఓల్డ్ బిల్డింగ్స్లో ఉన్న వాళ్ళు కూడా దయచేసి టెక్నికల్ గైడెన్స్ లేకుండా, ఇంజనీర్ల సహాయ సహకారాలు లేకుండా రెనోవేషన్ కార్యక్రమాలు పెట్టుకోవద్దు.